హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. So ఈరోజు ఏంటంటే టిఫిన్కి అనమాట ఇది నేను చేసేది. మీరు క్యాబేజీ ఉంటుంది కదా, చాలామంది క్యాబేజీ తినరు కదండి. అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని తినండి క్యాబేజీని, సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. అంటే కొంచెం స్మెల్ అలా వస్తుంది కదా, అట్లా కొంతమంది తినరు, బట్ మేము తింటాను. బట్ కానీ నేను ఇలా చేస్తున్నాను అనమాట. టిఫిన్కి జస్ట్ పొరుట్లాగా చేసుకొని తినేస్తామన్నమాట. ఒక్కటే ఒక క్యాబేజీ చిన్నగా కట్ చేసేసి ఒక 8 అలా మీకు ఎన్నైనా వేసుకోవచ్చు. అందులో ఎగ్స్ వేసేసుకుంటున్నాను అనమాట. చాలా టేస్ట్ ఉంటుందండి క్యాబేజీ. మనం సలాడ్గా కూడా తింటాం కదా, వెజ్ సలాడ్స్లలో అది ఎక్కువ తింటారు. సో ఇలా ఒక్కసారి చేసుకొని తినండి. తర్వాత కారం పొడి, తర్వాత గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, ఇవన్నీ వేసుకోవాలన్నమాట. జీరా పొడి కూడా కొంచెం వేసుకున్నాను నేను, తగినంత సాల్ట్ అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని అట్టుగా వేసుకోవచ్చు లేదా పొరుటుగా వేసుకోవచ్చు అనమాట. పొరుటు అయితే ఉందండి, అద్భుతంగా ఉండదు, టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉండదు అనమాట. ఖచ్చితంగా మస్ట్ అండ్ should try చేయండి. ఎప్పుడు దోశ ఇడ్లీ ఇలా కాకుండా ఇదేంట్రా అంటే మనకు ఎగ్గు ఉంటుంది, తర్వాత మనకు ఒక వెజిటబుల్ ఉంటుంది, రెండు కలిపి మనకు ఆరోగ్యమే కదా. ఎగ్గు ఆరోగ్యమే, వెజిటబుల్ ఆరోగ్యమే. మనకు క్యాబేజీ స్మెల్ వస్తుందని కానీ ఏమీ లేదండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇలా నేను ఆమ్లెట్ ఒకటి మాత్రం వేసుకున్నాను. తర్వాత మొత్తం పొరుటు వేసుకున్నాను అనమాట. నాకు పొరుటే ఇష్టం అనమాట మెయిన్. మనము ఆమ్లెట్ పొరుటు వేసుకునేటప్పుడు కొంచెం ఉద్దిపప్పు ఆవాలు, కొంచెం పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. టిఫిన్కి అయితే ఎంత బాగుంటుందో. మీరు రైస్లో కూడా కలుపుకోవచ్చు, బట్ ఇంకా ఏమి లేవు అనుకున్నప్పుడు మనకు టిఫిన్ సెక్షన్కు సో ఇట్లా చేసుకొని ఒక కప్పు నిండా పెట్టుకొని తిని ఒక గ్లాస్ పాలు తాగితే ఇంకా చాలా అండి కదండి, హెల్దీ బ్రేక్ఫాస్ట్ వస్తుందన్నమాట మనకు. సో అలా చేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి నాకు గంగమ్మ జాతర శుభాకాంక్షలు కూడా చెప్పారు కమెంట్లో. So thank you so much అండి. తర్వాత ఇంకా చాలా మంచిగా కమెంట్స్ చేశారు. సో గంగమ్మ జాతర మాకు 21st అనమాట. సో ఇట్లా చేసుకుంటున్నాను పొరటు చూడండి మీరు. లాస్ట్లో కొంచెం పెప్పర్ వేసేసుకొని అయిపోయిన తర్వాత కప్పుకేసుకొని హ్యాపీగా తినడమే అనమాట. సో ఈ 21st అనమాట మాకు గంగమ్మ జాతర. ఇక్కడ తిరుపతిలో ఎంత ఫేమస్ అంటే గంగమ్మ జాతర అందరికీ తెలుసు అండి. తిరుపతి గంగమ్మ జాతర అంటే ఓ రేంజ్లో చేస్తారు అని తెలుసు అనమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారనమాట. అంటే ముఖ్యంగా మనకు వేషాలు ఎక్కువ వేస్తారనమాట. ఇక్కడ గంగమ్మ తల్లికి మనకు వేషాలు ఎక్కువ వేస్తారనమాట. నాకు తెలిసినంత వరకు గంగమ్మ జాతర గురించి ఒక ఫ్యూ లైన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మామూలుగా తాళ్లపాక గంగమ్మ అనేసి, తాతయ్య గుంట గంగమ్మ అనేసి రెండు ఉంటాయన్నమాట. అంటే తాళ్లపాక గంగమ్మ అక్క, తాతయ్య గుంట గంగమ్మ చెల్లి అనేది విన్నాను. బట్ కొంతమంది ఇద్దరు ఒకటే అని అంటారనమాట. సో సో గంగమ్మ జాతరకు ఇక్కడ బాగా వేషాలు వేస్తారనమాట. ఆడవారు మగవారిగా, మగవారు ఆడవారిగా అలంకరించుకుంటారు. మెయిన్ తిరుపతి గంగమ్మ జాతర బైరాగి వేషంతో మొదలవుతుందనమాట. ఆ తర్వాత బండ వేషమని, తోటి వేషమని, మాతంగి వేషమని, తర్వాత కోమిటి వేషమని, ఇలా రకరకాల వేషాలు వేసుకుండే వాళ్ళు ఉండారు. శూలాలు గుచ్చుకుంటారు. తర్వాత వచ్చేసి కుండలు నెత్తిన పెట్టుకొని తిరుగుతారు. ఇలా చేస్తారనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా బ్లాగ్లోకి వచ్చేసి ఇక్కడ నేను చింతపండు నానబెట్టుకుంటున్నాను అనమాట. టమోటా రసం చేయడానికి చింతపండు నానబెట్టుకుంటున్నాను. కొంచెం అంటే కొంచెం చింతపండు ఎక్కువ లేకుండా కొంచెం చింతపండు వేసుకొని నానబెట్టుకుంటున్నాను. పాలను కొంచెం కాగబెట్టుకుంటున్నాను. రైస్ అయితే నానబెట్టి పెట్టేసుకుంటున్నాను అనమాట. మనకు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అంటారు చూడండి, నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ ఏంటంటే రసము, చికెన్ ఫ్రై అనమాట. ఈ రెండు ఎన్ని తరాలు వచ్చినా ఈ రెండిట్లో టేస్ట్ మాత్రం ప్రతి ఒక్క తరం వారు ఇష్టపడే టేస్ట్ ఉంటుందన్నమాట. టమాటా రసం కానివ్వండి, మిరియాల రసం కానివ్వండి, దాని కాంబినేషన్ చికెన్ ఫ్రై నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఆఫ్టర్నూన్కి ఇది చేస్తామని చెప్పేసి ముందే చింతపండు అవి నానబెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి రైస్ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇదేంట్రా అంటే ఈ కెటిలు నేను లైట్ వేసాను, బట్ నాకు ఈ సెల్ లైటింగ్లో కనిపించలేదనమాట. అది వెలుగుతుంది, అసలు ఆన్ అయిందా లేదా అని చెప్పేసి నాకు డౌట్ వచ్చాయి అనమాట. అందుకని ఇలా చూసుకొని తర్వాత ఆఫ్ చేసి సెల్ లైట్ మళ్ళీ నేను ఆన్ చేసుకున్నాను అనమాట. సో వెలిగింది. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా కొంచెం చింతపండు నానబెట్టేసుకుంటున్నాను అనమాట.
ఇలా నానబెడుతుంటే దమ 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 శబ్దాలు అనమాట. నీళ్ళు అసలు దడిక్కని పడిపోయినాయి, ఎక్కువ పడిపోయినాయి అనమాట నీళ్ళు. సరే ఏంట్రా బాబు ఇంత శబ్దాలని వెళ్ళి చూస్తే
చిల్లర్లు
తల్లి, నీ బిడ్డలు నువ్వు ఆ గంగమ్మ తల్లి సల్లంగా చూసి ఏ బాధలే కష్టాలు కన్నీళ్ళు రాకుండా శుభోజయంతో లక్షలంగా ఉండాలి తల్లి. పుట్టుడు బాధలు పుట్టుడు కష్టాలు లేకుండా తల్లి.
చూసారా, ఇలా వస్తారనమాట. చాటింపు వేసిన రోజు నుంచి జాతర అయ్యే వరకు గంగమ్మ గుళ్ళు కాదండి, తిరుపతిలో ప్రతి ఇంట జాతరగానే ఉంటుందన్నమాట. వస్తూనే ఉంటారు రకరకాల వేషాలు వేసుకొని ఇలా వస్తూనే ఉంటారనమాట, బ్యాండ్ వాయించుకుంటా. సో అలా అట్లా జరుగుతుందనమాట. సో ఇక్కడ వచ్చి చికెన్కి వచ్చేసి ఒక 3-4 టైమ్స్ కడిగేసాను అనమాట. వెనిగర్ వేసి నీట్గా కుకింగ్ వెనిగర్ వేసి కడిగేశాను. కడిగేసిన తర్వాత ఇంకా పసుపు ఉప్పు వేసి జస్ట్ ఒక 3 విజిల్స్ పెడుతున్నాను అనమాట. 3 విజిల్స్ పెట్టేసి ఆఫ్ చేసేసుకుంటున్నాను.
సో, అలా 3 విజిల్స్ అయిపోయిన వెంటనే ఇంకా దాన్ని పక్కన పెట్టేసి ఒక ప్యాన్ పెట్టుకొని ధనియాలు, తర్వాత ఎండుమిర్చి బాగా దోరగా వేయించుకోవాలండి. సో, ఇంకా ఇంకా ఎక్కడి వరకు చెప్పానంటే నేను అదే నడివీధి వేషం వేసుకొనేసి ముందు వేషాలమ్మ గుడికి పోయి దర్శనం చేసుకొని తర్వాత చివరాఖరుకు మనము గంగమ్మ గుడిలో దర్శనం చేసుకుంటామనమాట. ఈ గంగమ్మ గుడి ప్రత్యేకత ఇంకోటేంటంటే బూతులు ఎక్కువ తిట్టుకుంటారనమాట. అంటే అదొక సాంప్రదాయం అనమాట. మొదటి 3 రోజులు బూతులు తిట్టుకుంటారు. అడిగి కూడా తిట్టించుకుంటారంట. సో, అది నేనైతే విజువల్‌గా చూడలేదు. ఎందుకంటే జాతర రోజుల్లో నేనెప్పుడు వెళ్ళి పెట్టుకోలేదనమాట. ఎక్కువ కిక్కిరిసిపోతారు జనాలు, అందుకనేసి జాతరంతా అయిన తర్వాత ఆ నెల మొత్తం ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుంటాను నేను. సో, కాబట్టి నాకు అది విజువల్‌గా నేను చూడలేదు కాబట్టి నాకు తెలీదు. కానీ ఇది సాంప్రదాయం అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసనమాట నాకు. సో, ఈ లోపల రైస్‌కి పెట్టేసాననమాట. ఇంకా కొంచెం చింతపండు నానబెట్టి పెట్టేసాను కదా! టమోటా రసం బాగా టమోటాలు వేసుకొని చేసుకున్నానండి. ఈ టమోటా రసం ఏంట్రా అంటే ఏ రసమైనా కూడా బాగా ఉడకకూడదనమాట. పైన పొంగులాగా వస్తుంది చూడండి నురగ. అప్పుడు స్టవ్ కట్టేసేయాలనమాట. కట్టి మూత పెట్టుకోవాలి. చాలా టేస్ట్ అయితే బావుంటుందనమాట. సో, ఇంక ఇక్కడ చూడండి విజిల్ అయితే వచ్చేసింది. తీసేస్తున్నాననమాట. కొంచెం వెట్‌గా అనమాట. కొంచెం వాటరీగా కొంచెం ఉన్నప్పుడే అలా పెట్టేసేయాలనమాట. చూడండి నేను చికెన్ ఉడకబెట్టేటప్పుడు వాటర్ వేయలేదు. సో, ఆ వాటరే కొంచెం ఉండే. ఇంకొక ప్యాన్, పెద్ద ప్యాన్ ఒకటి పెట్టేసుకున్నాను. ఈ లోపల అన్నాన్ని కొంచెం కలిపెట్టుకునేస్తున్నాననమాట. కలుపుకొనేసి మూత పెట్టేస్తే మంచిగా ఉడికిపోతుంది కదా! సో, నానాలండి. నానకపోతే బియ్యం అస్సలు బాగోవు. అది అందరికీ తెలిసిన విషయమే కదా! సో, మార్నింగ్ నానబెడతాననమాట నేను. సో, ఇంకిప్పుడైతే మనం ఈ లోపల నాకు పెనం కూడా బాగా వేడైపోయిండది. సో, ఇప్పుడొచ్చేసి కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఖచ్చితంగా వేసుకోండి. ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అనమాట. ఉద్దిపప్పు ఆవాలు ఏంటి వేసుకునేది అనుకోకండి. యాజ్ it is ఇలాగే చేసి ఒకసారి తిని చూడండి. నెక్స్ట్ లెవెల్ టేస్ట్ ఉంటుంది. తర్వాత మంచిగా వేయించుకోవటం. చికెన్ ఎంత బాగా వేగితే అంత కమ్మగా ఉంటుందన్నమాట. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. సో, తర్వాత అదే చెప్పాను కదా! బూతులు అవన్నీ తిడతారు. అదొక సాంప్రదాయం అనమాట ఇక్కడ మాత్రం.
ఇక్కడ స్టవ్ ఆర్పేసిన తర్వాత చికెన్ వేసుకుంటున్నాను కొంచెము పెనం చల్లారినాక. ఎందుకంటే ఆ చికెన్ వేసినప్పుడు ఆ నీచు నీళ్ళంతా చుట్టూ పడిపోతాయి అనమాట. నాకు అది పెద్ద నచ్చదు. సో అందుకని ఇలా ఆర్పేసి తర్వాత వేసుకుంటున్నాను అనమాట.
ఇలా బూతులు తిట్టడంలో కూడా చాలా కథలు చెప్తారండి. నా చెవున పడిన ఒక చిన్నపాటి కథ ఏంట్రా అంటే ఒక పాలెగాడనమాట. అతడు ఒక కామాంధుడు. సో, అతడు ఈ గంగమ్మ తల్లిని చూసి మోహిస్తాడనమాట. అప్పుడు గంగమ్మ తల్లి యొక్క శక్తిని గమనించి దాంకునేస్తాడు. ఈమె ఎక్కడ అతన్ని చంపేస్తుందో అన్నట్లు దాంకునేస్తాడనమాట. దాంకుంటే అప్పుడు ఈమె అతన్ని కనుక్కోటానికి రకరకాల వేషాలు వేసుకొని చేతుల్లో వేప మండలు పెట్టుకొని ఊరు, వాడ, తర్వాత కొండ, గుట్ట
అన్నీ వెతుకుతూ బూతులు బూతులు తిడుతూ పిలిచేదంట. అతన్ని రెచ్చగొట్టి బయటికి రప్పించటం కోసం బూతులు ఎక్కువ తిడతా ఉండేదంట.
అంతా తిరిగేసి మొత్తం వేషాలన్నీ అయిపోయినాయంట. ఇంకా లాస్ట్లో దొర వేషం వేసుకొని పాలెగాడిని పిలుస్తుందంట. అప్పుడు ఆ పాలెగాడు మా దొర వచ్చినాడు అని చెప్పి బయటకు వస్తాడంట. బయటకు వస్తే అప్పుడు ఆమె అతన్ని నరికి చంపేస్తుంది అనేది నేను విన్నానండి ఈ కథ మాత్రం. సో ఇలా రకరకాల కథలు చెప్తారనమాట. సో చూసారు కదా, ఇక్కడ మొత్తం ఇలా వేయించుకుంటూనే ఉండాలి. వేయించుకున్నాక నేను తెల్లగడ్డ తర్వాత రాళ్ల ఉప్పు వేసి ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ధనియాలు ఎండుమిర్చి ఉంది కదా, అన్నీ మిక్సీ పట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మొత్తం ఇలా పొడి వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని ఇంక ఇప్పటి నుంచి 15 నిమిషాలు మనం 2 మినిట్స్కి ఒకసారి 2 మినిట్స్కి ఒకసారి వేయించుకుంటూనే ఉండాలండి. అప్పుడే దీని టేస్ట్ ఉంటుందన్నమాట. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో తర్వాత అలా వచ్చిన కథ అనమాట ఆ గంగమ్మకి. కొంతమంది గ్రామ దేవతలకు మద్యం కూడా పెడతారు. అయితే నేను విన్నాను కానీ పెట్టంగా నేను చూడలేదనమాట. ఒక ముంతలో పెడతారు అనేది విన్నాను, బట్ నేనైతే చూడలేదు. ఇంకా మెయిన్ అనమాట ఇక్కడ ఈ గంగమ్మ గుళ్ళో మెయిన్ వచ్చేసి మనకు గంగమ్మ చెంప నరకడం, అది లాస్ట్ రోజు చేస్తారు. ఈ లోపల మనకు తెలుసు కదా వెంకటేశ్వర స్వామికి గంగమ్మ తల్లి చెల్లెలు అన్నట్టు.
సో ప్రతి సంవత్సరము ఒక గంప శేషవస్త్రము పసుపు కుంకుమ అనేది అక్కడి నుంచి ఇక్కడికి తిరుమల నుంచి సాంగ్యం అనేది వస్తుందన్నమాట. సో చివరి రోజు అర్ధరాత్రి అనమాట. గుడి ముందు 7 నుంచి 8 అడుగుల పెద్ద భయంకరమైన గంగమ్మ బొమ్మను కొయ్యతో, వరిగడ్డితో, బంకమట్టితో వివిధ అలంకారాలతో తయారు చేస్తారనమాట. ఈ గంగమ్మకి పూజలన్నీ చేసేస్తారు. చేసేసినాక పేరెంటాల వేషం వచ్చి గంగమ్మ తల్లి చంప నరికేస్తుందన్నమాట. ఇదైతే ఇక్కడ చాలా ప్రత్యేకమైన పూజగా చేసుకుంటారనమాట. అలా నరికినప్పుడు వచ్చే మన్ను కోసము జనాలు కిక్కిరిసిపోతారండి. అర్ధరాత్రి జరుగుతుంది ఇది. అందరూ ఇండ్లకి ఇంత కొంచెం కొంచెం తెచ్చి బీరువాలలో పెట్టుకొని పవిత్రంగా చూసుకుంటారు. తర్వాత తాళ్లపాక గంగమ్మను కూడా 4 అడుగులు ఆయన చేసేసి అక్కడ కూడా సేమ్ ఇదే ప్రాసెస్ చేస్తారు. కాకపోతే ఇక్కడ తాతయ్య గుంట గంగమ్మ దగ్గర జరిగినంత ఇదిగా అక్కడ జరగదనమాట. అక్కడ పెద్ద జనాలు ఎక్కువ రారనమాట అని నేను వినడము. సో ఇవన్నీ మీకు అంతా వినటానికి వింతగా విడ్డూరంగా ఉన్నాయి కదా. సో ఇక్కడ చూడండి, మొత్తం లాస్ట్లో ఊడుపు ఉంటుంది కదా, అదంతా కలుపుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. బట్ అలా ఇప్పుడు ఆవకాయ వేసిన తర్వాత మనము ఆవకాయ జాడీలోకి తీసినాక లాస్ట్లో ఆ ఊడుపంతా మనకు అన్నం కలిపి పెడతారు కదా మన పెద్దవాళ్ళు, అప్పుడు ఏమి టేస్ట్ ఉంటుంది కదా, చాలా టేస్ట్ ఉంటుందండి.
ఇలా కొంచెం ఫ్రై చేయంగా వచ్చిన ఊడుపుతో కొంచెం టమోటా రసం వేసుకొని తింటే అద్దిరి అంటే అద్దిరిపోతుందండి బాబు.
సో ఇలా బ్రహ్మాండంగా జరుగుతుందన్నమాట మా గంగమ్మ జాతర. ఇవన్నీ వినటానికి వింతగా ఉన్నా అండి. ఇవన్నీ ఆచరించడం వల్ల మనం ఎక్కడి నుంచి వచ్చామంటే మన మూలాలు ఏంటి అనేది అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఒక జాబు రాసే దగ్గర నుంచి ఒక వాట్సాప్ వరకు మనం ఇంత అప్డేట్ అయినా కూడా ఆనాటి ఆచారాలు మనకు ఎక్కడో ఒక దగ్గర కనిపిస్తూనే ఉంటాయన్నమాట. మనము మన పిల్లలు ఇవి తరతరాలుగా వాళ్ళకు కూడా చెప్తూ మన మూలాలను మర్చిపోకుండా ఉండాలన్నమాట. సో ఇక్కడ ఏంట్రా అంటే మిద్దె పైన లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా వాన పడిందని. ఆ రోజు పన్న వానకండి, గాలి వానకు అరికాలెత్తు ఆకులు వచ్చేసాయి అనమాట. ఇంటి ముందర మొత్తం ఆకులేనండి బాబు. అవన్నీ మా మేడితో ఊడిపించాను అనమాట, మిద్దంతా ఊడిపించాను. సో అందుకని ఆఫ్టర్నూన్ వచ్చి చూస్తున్నాను అనమాట. నేను మార్నింగ్ ఏదో పనిలో చూడలేదనమాట, ఎలా ఊడ్చింది అని చూడటానికి వచ్చాను. ఎంత ఉనిందంటే అండి, ఎంత చెత్త వచ్చిందనేది మీకు చూపిస్తాను. ఆఫ్టర్నూన్ 3 అనమాట ఆ రోజు. క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి, అద్భుతంగా ఉండదన్నమాట. అసలు సూర్యుడిని చూస్తామంటే కనిపించట్లేదు అనమాట. నేను ఇది ఈరోజు సమ్మరేనా అనుకున్నా, అట్లా అనిపించింది అనమాట. సో కింద పెట్టాను అనమాట ఆ మొత్తము చెత్త అంతా. పదండి అయితే చూపిస్తాను.
చూడండి, రెండు రెండు దానిలకన్నమాట మొత్తం ఇంత చెత్త ఉండింది మిద్దె పైన. రెండు గోతాంలకు ఉండే అన్నమాట చెత్త. ఎట్లా పడిందో నిన్న వచ్చిన గాలి వానకు, ఇంత గాలి వానకు ఇంత చెత్త అయిందనమాట. మిద్దె అంతా ఖరాబ్ అయిపోయింది. నీట్గా ఉడిపించిన ఇది డస్ట్బిన్ వాళ్ళు వస్తే వెయ్యాలని చెప్పి, కానీ డస్ట్బిన్ వాళ్ళు రాలే. అది సో 3:15 అవుతుంది, అందుకే టీ పెట్టుకున్నాను అనమాట.
సో కొంచెం టీ తాగేసిన తర్వాత ఇంటికి దగ్గరలో పిలిచారనమాట, జడ గుడుతున్నారు రమ్మని చెప్పి. అక్కడ కానీ వీడియో తీస్తే మాత్రం పెడతానమాట.
వెదర్ అయితే భలే ఉంది, నెక్స్ట్ లెవెల్లో ఉంది అదనమాట వెదర్.
సో ఇంకా ఈవినింగ్ కొంచెం ఫంక్షన్ చూసేసుకొని ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. సో ఇది అండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి.